ఒక చిన్న గ్రామపు అంచున ఒక పురాతనమైన అతి పెద్ద చెట్టు నిలిచి ఉండేది. దాని మెలికలు తిరిగిన కొమ్మలు వెడల్పుగా వ్యాపించి భయానక నీడలు వేసేవి. గాలి వీచినప్పుడు ఆకులు మృదువుగా తీయని స్వరంతో గుసగుసలాడేవి. గ్రామస్తులు దీన్ని గుసగుసల చెట్టు అని పిలిచేవారు. ఎన్నో తరాలుగా ఆ చెట్టు గురించి విచిత్రమైన కథలు వినిపించేవి. కొందరు ఇది ఒకప్పుడు ఒక మహాతపస్వి ధ్యానం చేసిన ప్రదేశం అని చెప్పేవారు. మరికొందరు ఒక తాంత్రికుడు దీనిమీద శాపం వేశాడు అని నమ్మేవారు. కాని నిజమైన కారణం ఎవరికీ తెలియదు. ఒకరోజు సాయంత్రం రవి అనే కుర్రవాడు తన స్నేహితులతో కలిసి ఆ చెట్టును చూడటానికి వెళ్ళాడు. అస్తమయం అవుతుండడంతో ఆ ప్రదేశం మరింత రహస్యంగా అనిపించింది. ఈ చెట్టు నిజంగా గుసగుసలాడుతుందా అని రవి ఆలోచనగా అడిగాడు. అతని స్నేహితులు చిరునవ్వుతో, ధైర్యముంటే రాత్రి అర్ధరాత్రి సమయంలో వెళ్ళి విను అని సవాల్ విసిరారు. రవి కొంత ఆలోచించి, సరే చూస్తాను అని అంగీకరించాడు. రాత్రి అయ్యేసరికి అతను చేతిలో చిన్న దీపాన్ని పట్టుకుని చెట్టు వైపు నడిచాడు. ఊరు నిశ్శబ్దంగా ఉంది. ఒక్కొక్కసారి గువ్వ మూత్రవించేది. అతని గుండె వేగంగా కొట్టుకుంటూ చెట్టు వద్దకు చేరుకున్నాడు. మొదటగా గాలి శబ్దం తప్ప ఇంకేమీ వినిపించలేదు. అతను ఊపిరి పీల్చుకున్నాడు. అయితే ఒక స్వల్పమైన గుసగుస వినిపించింది. రవి, రవి. అతను ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు. కాని ఎవరూ కనిపించలేదు. మరొకసారి ఆ గుసగుసలు వినిపించాయి. నన్ను కాపాడు. రవి భయంతో చేతిలో దీపాన్ని పైకి ఎత్తాడు. చెట్టు ఓ గరుకైన పొట్ట తలపించింది. కాని ఏదో ఒక తేడా ఉంది. దగ్గరగా చూసినప్పుడు ఒక ముఖం చెట్టు తొక్కలో ముద్రితమైనట్లు కనిపించింది. దాని ఖాళీ కళ్ళు అతన్ని నేరుగా చూస్తున్నట్లు అనిపించాయి. ఒక్కసారిగా గుసగుసలు ఉధృతంగా మారాయి. గాలి మరింత వేగంగా వీచింది. ఆకులు అల్లకల్లోలంగా తిప్పుకున్నాయి. ఇప్పుడు ఆ గళం మరింత దయనీయంగా మారింది. నన్ను విముక్తి కలిగించు. రవి భయంతో వెనక్కి తగ్గాడు. కాని ఆ స్వరంలో ఏదో నిజమైన బాధ ఉంది. మీరు ఎవరు? అతను నడిగాడు. చెట్టు మూల నుండి గాఢమైన మర్మరధ్వని వినిపించింది. మెల్లగా ఓ నీడ చెట్టులో నుండి బయటకు వచ్చి ఆకారాన్ని ఏర్పరుచుకుంది. అది ప్రాచీన వస్త్రధారణలో ఉన్న ఒక ముసలివాడు. అతని ముఖం దుఃఖంతో నిండిపోయింది. నాకొకప్పుడు ఈ ప్రదేశంలో తపస్సు చేసిన మహాతపస్విని ఆ భూతాకారం అన్నాడు. కాని ఒక శాపం వల్ల నా ఆత్మ ఈ చెట్టులో చిక్కుకుంది.
ఎన్నో శతాబ్దాలుగా నా గళం ఎవరైనా వినిపిస్తారేమో అని ఎదురుచూస్తున్నాను. శాప విమోచనం. రవి తన భయాన్ని దాటుకుని, మీ ఆత్మను ఎలా విముక్తి చేయగలను అని అడిగాడు. ఆత్మనిశ్వాసం తీసుకుంటూ, ఒక శుద్ధి యజ్ఞం చేయాలి. ఆ పూజ వల్ల నా ఆత్మ విడిపోతుంది అని చెప్పింది. రవి ఊపిరి పీల్చుకుని గ్రామానికి తిరిగి పరుగెత్తాడు. ఊరిలో పెద్దవారికి జరిగిన సంగతిని చెప్పాడు. వారు మొదట నమ్మలేదు. కాని అతని భయంతో నిండిన కళ్లను చూసి అతని మాటలు నిజమేనని భావించారు. రాత్రి చివరికి ఊరి వృద్ధులు, మంత్రగారు, కొంతమంది గ్రామస్తులు చెట్టు దగ్గరకు వెళ్లారు. అప్పటికే వింతగాలి ఆ ప్రాంతం చుట్టూ తిరుగుతోంది. ఊరి పురోహితుడు ముందుకు వచ్చి పవిత్రమైన వస్తువులను పట్టుకున్నాడు. పవిత్ర మంత్రాలను పఠిస్తూ చెట్టు వద్ద తీర్థాన్ని చల్లాడు. గుసగుసలు ఒక్కసారిగా అధికంగా మారాయి. చెట్టు బలంగా ఊగింది. ఒక్కసారిగా ఒక గాలి తుఫాను మాదిరిగా ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించింది. ఆ వెంటనే ప్రశాంతత చుట్టుముట్టింది. చెట్టు తొక్కపై ఉన్న ముఖం అదృశ్యమైంది. ఆ రాత్రి తరువాత చెట్టు మళ్లీ గుసగుసలాడలేదు. దాని కొమ్మలు ప్రశాంతంగా మారాయి. గ్రామస్తులు ఇప్పటికీ దానిని గౌరవంగా చూస్తారు. కాని రాత్రివేళ దానివైపు వెళ్లడానికి భయపడుతూనే ఉంటారు. రవి మాత్రం అతను తెలుసుకున్నాడు. కొన్ని రహస్యాలను విస్మరించకూడదు. ఎందుకంటే కొన్ని గతం నుంచి ఇప్పటికీ మనతో మాట్లాడుతున్నాయి.